కర్నూలులోని అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఇంజనీరింగ్ కళాశాలగా ఎంపికైంది. ఈ విషయాన్ని కళాశాల సీఈఓ డాక్టర్ హరీష్ కృష్ణ వెల్లడించారు. ఢిల్లీలో టాప్నోటెక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ నెల తొమ్మిదిన జరిగిన సమావేశంలో అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలకు doctor A P J Abdul Kalam inspiration award లభించింది. ఈ అవార్డును బాలీవుడ్ నటుడు రణ్వీర్ బుద్ధా, ఎంపీ బిర్జా భూషణ్ శరణ్ సింగ్ చేతుల మీదుగా కళాశాల chairman Ashok Vardhan Reddy స్వీకరించారు.
Good
ఈ విజయం విద్యార్థుల కృషి, తల్లిదండ్రుల సహకారం వల్ల సాధ్యమైందని సీఈఓ డాక్టర్ హరీష్ కృష్ణ పేర్కొన్నారు.
On behalf of Ashoka Women's Engineering College, నేను C E O of Ashoka Women's Engineering College and chairman sir Ashok Vardhan Reddy sir, మేమిద్దరు we were called to Delhi and we were we have received this award, Doctor A P J Abdul Kalam award, for as the best women's engineering college in AndhraPradesh. So we feel very happy, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే this is this recognition of our hard work is we అట్లాంటి అవార్డ్స్ యాక్చువల్లీ రావాలంటే అంత ఈజీ కాదు. జూలైలో ఆ ఇన్విటేషన్ వచ్చింది నామినేషన్కి. So we have sent complete application. అది పంపించిన తర్వాత scrutiny by the jury happened and దాని తర్వాత we were called for an interview over call, verification of all the information. అది అయిపోయిన తర్వాత happily very happy to feel that మాకు అవార్డు వచ్చింది AndhraPradesh లో as a best women's engineering college of whole AndhraPradesh. So దానిలో కొన్ని ప్లేస్మెంట్స్, తర్వాత enrolments, strength, safety security of the students, ఇట్లా కొన్ని పారామీటర్స్ మరి వెరిఫై చేసి మాకు ఇచ్చారు. ప్రజెంట్ చేసినది వచ్చేసి Randeep Hooda, he is a Bollywood star, and along with that Shri sir పేరేమి సో అందరూ ఇచ్చారా లేదా?
మీకు పంపిస్తాం సార్ అది.
కాలేజ్ రెండు కాలేజ్ ఇప్పుడు నాకు తెలిసిన కాలేజెస్ యూనివర్సిటీస్ వచ్చారు. సో నామినేషన్ ఎన్ని మంది పెట్టారనేది యాక్చువల్లీ.